public reaction అనేది ఎలా కామెడీ అయితే చేద్దాం.
भाई, मेरा चैनल यूट्यूब पर सब्सक्राइब करता. హాయ్ చెప్పురా. అట్లుంటుంది మనతో. వాళ్ళైతే పార్క్లో కూర్చొని మంగోటి అని రాసుకున్నట్టుంది.
Hi friends, welcome to my new vlog. This is your Rakesh. మనం ఈరోజు ఏంటంటే కొత్త కొంచెం నార్మల్ చిన్న కంటెంట్తో అయితే వచ్చేసినాం. ఏంటంటే public reaction అనేది ఎలా ఉంటుంది, పబ్లిక్లో వెళ్ళి వీడియోలు ఎలా తీయాలి. ఇంకొకటి ఏంటంటే అక్కడ పబ్లిక్లో మాట్లాడడానికి కొంతమంది ఇబ్బంది పడతారు, కొంతమంది భయపడుతూ ఉంటారు, కొంతమంది కొత్త వాళ్ళతో <clears throat> మాట్లాడాలంటే కొంతమంది సిగ్గు అవుతూ ఉంటుంది, అంటే షేమ్లెస్గా ఫీల్ అవుతారు. public ఇంటరాక్ట్ కావడం, కొత్త వాళ్ళతో ఇలా మాట్లాడాలి అంటే అక్కడ కొంతమంది పని చేస్తూ ఉంటారు, కొంతమంది షాప్ల పోంటి అంటే bazar ఎలా ఉంటుంది కదా, బజార్లో ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. ఆ విధంగా నేనేంటంటే public reaction ఎలా ఉంటుంది, public బ్యాక్గ్రౌండ్లో ఎలా మాట్లాడతారు ఏంది, కొంతమందిని అడిగి కొంచెం కామెడీ అయితే చేద్దాం. ఇంకోటి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేపిద్దాం, మన ఛానల్ గురించి కొంచెం చెప్దాము. కొంచెం నేను బస్సులలో కొంచెం తీస్తా క్లిప్లో. ఇంకొకటి ఏంటంటే కొంచెం మస్తీ అయితే చేద్దాం. ఎక్కడికి వెళ్తా అంటే ట్యాంక్ బండ్, ఇంకోటి మార్కెట్స్ ఏమన్నా కవర్ చేస్తా అక్కడ సికింద్రాబాద్లో. ఇంకొంచెం ట్రై చేయడానికి అయితే మేము ట్రై చేస్తాం. కొంచెం నార్మల్గా వీడియోలు అయితే కొంచెం బ్లర్ వస్తున్నాయి. మొత్తం అయిపోయినాక కలుద్దాం.
అయితే ఫైనల్గా రెడీ అయిపోయినాం, మనం ఇంట్లోకి వెళ్ళి వెళ్తున్నాం. చూద్దాం. 5K బస్సులో ఉన్నాం. ఇక్కడ చూసుకోవచ్చు public అయితే ఫుల్ ఉంది నుంచి ఆడదాకా. ఇంకా ఏంటంటే ఇది ట్యాంక్ బండ్ పోతుంది. మనం బాటా మీద ఉన్నాం. 5K bus అయితే ఎక్కినాం సికింద్రాబాద్ బస్సు. ఇక్కడ చూసుకోవచ్చు public ఆ నుంచి ఇక్కడ ఫుల్ ఉంది. ఎక్కడికి చూసినా కొంతమందిని అడుగుదాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేద్దాం. అంబేద్కర్ స్టాచ్యూ ముంగట అయితే ఉన్నాం మనం. మొత్తం public అయితే చాలా ఉంది ఈడ. చూద్దాం ఈడైతే ఫోటోషూట్ అవన్నీ అయితే చేసుకోవడానికి బాగుంది. అంబేద్కర్ స్టాచ్యూ ముంగట ఉన్నాం మనం. చూడొచ్చు ఎంతమంది public ఉన్నారు. ఎక్కడ చూస్తే అక్కడెక్కడికి వెళ్ళి వచ్చి ఫారెన్ వాళ్ళని, ఫారెన్ దగ్గరికి, ఫారెన్ నుంచి వచ్చిన వాళ్ళైతే చాలా మంది ఉన్నారు ఇక్కడ. కొంతమంది టూరిజం అనేసి ఈ ప్లేస్కి వచ్చేసి చూద్దాం ముంగట ముంగట ఇంకేం జరుగుతుంది ఏంది కదా. గర్ల్స్ ఎల్వి ప్రసాద్ స్టేడియం మ్యూజియం ముంగట అవుతున్నాం. చూస్తున్నా reaction ఎట్లుందో అట్లుంటుంది మనతో.
అంటే reaction అంటే ఏమి లేదు, ఇట్లా వస్తూ ఉంటే మనకు అలవాటు అవుతుంటుంది, ఫియర్ అనేది పోతుంది, స్టేజ్ ఫియర్ అనేది పోతుంది. స్టేజ్ ఫియర్ అంటే మనం స్కూల్లో మాట్లాడతాం కదా, స్టేజ్ మీదకి వెళ్ళంగానే మనకి ఏం మాట్లాడాలో భయంతో ఏం మాట్లాడబుద్ధి కాదు. అదే ఇక్కడికి వచ్చినాం అనుకో, ఇట్లా పబ్లిక్లో తిరిగినాం అనుకో, ఇట్లా public place లలో మన ఫియర్ అనేది కొంచెం పోతుంది. అంటే స్కూల్ లెవెల్ దాటిపోయింది కాబట్టి ఇప్పుడు మనం వ్లాగ్స్ చేస్తున్నాం కాబట్టి వ్లాగ్స్ల కోసం మాట్లాడాలి కాబట్టి యూట్యూబ్ ఛానల్ చేయాలంటే మనకు ఫస్ట్ ఫియర్ అనేది పోవాలా. కాబట్టి మనము ఇక్కడ ఇట్లనే పబ్లిక్లో వచ్చి మాట్లాడినాం అనుకో మనకు అలవాటు అయిపోతుంది. ఇలా మస్తు జనాలు అయితే ఉన్నారు కానీ ఇప్పుడు లేరు, ఎందుకంటే స్కూల్ ఎగ్జామ్స్ అవన్నీ జరుగుతున్నాయి కదా, ఇంటర్ ఎగ్జామ్స్, డిగ్రీ ఎగ్జామ్స్ ఇంకా ఇట్లా జరుగుతున్నాయి. బాయ్ ఇంటర్వ్యూ మిలేగా ఆప్సే? బాయ్ అయితే కాదంటుండు ఇంటర్వ్యూ, ఇంటర్వ్యూ నై మిల్తే అంటుండు.
नहीं आता भाई.
సరే ఠీకే భయ్యా, చూద్దాం ముంగట ముంగట ఇంటర్వ్యూ చేద్దాం, ఇంకోళ్ళైనా కలుస్తారా లేదా, చూసినా reaction ఎట్లుందో. మనం వాడిని కలుస్తామో ఏందో భయం అవుతుందో, వాడు ఆయన కొడతాడా, public reaction కదా. చూసినారు కదా, నేను ఆగాలన్నా నాకు భయం అవుతుంది. ఇక్కడ ఏదో ఫెస్టివల్ అవుతుందంట, ఇప్పటిదాకా కలిసినాం కదా, అలాగే అదే ఫెస్టివల్ అన్నారు, ఆ ఫెస్టివల్ అయితే జరుగుతుంది ఇక్కడ. మొత్తం public అయితే చాలా ఉన్నారు, ఉంటుంది అనుకున్నా కానీ public అయితే లేదు ఇక్కడ. ఇక్కడ మొత్తం నేచర్ అయితే హైలైట్ ఉంది కానీ public reaction అంటే ఏందో గుంపులు గుంపులు ఉంటే public reaction వచ్చేది. అదే కొంచెం అయితే తీసినాం కదా, కొంతమంది అన్న వాళ్ళు షూట్కి వచ్చారు ఇక్కడ.
लेकिन ये मेरे को अच्छी नहीं दिख रही ब्रो। अभी जो तू लिया ना तो मैं खुदा के ऊपर ऐसा नहीं कर रहा।
భయా ఎవడు హాయ్ కర్నా భయా, యూట్యూబ్ ఛానల్ है मेरा.
हाँ चलो
हाय भैया,
come here, I will introduce.
what is your name भैया?
My name is Sheikh Rizwan.
किधर से आप?
मैं यहाँ मख्तल से हूँ भैया। कौन सा चैनल है आपका?
Rakesh 05.
Rakesh. तो क्या करते हैं आप उसमें? व्लॉगिंग ही करते हैं मतलब डेली व्लॉगिंग करते हैं कैसा?
हाँ लॉन्ग, हाँ डेली।
डेली व्लॉगिंग करते हैं। अच्छा, राकेश है आपका नाम।
Thank you.
Subscribe him, hit the bell icon and keep supporting him. Okay, thank you.
भाई फेमस होने से पहले इंटरव्यूज दे रहे भाई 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 भाई।
చూసారు కదా, కొంతమంది అయితే ఇట్లా ఇట్లా కలిసిపోయి మాట్లాడాలా. ఏంటంటే ఇప్పుడు ఇట్లా కలిసిపోయి మాట్లాడితే మనం మిట్టి కావడానికి ఉంటుంది అనుకుంటా. ఇది చాలామంది చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది ఆయన అన్న వాళ్ళు ఉన్నారు, ఆయనతో ఆయన చెప్పిద్దాంపా. ఏడికైతే గాడికేంది.
నేనైతే ఫ్రీగా నేర్చుకుందాం అనుకుంటున్నా, ఎందుకంటే మొత్తం యూట్యూబ్ మీద బతుకుదాం అనేసి అనుకుంటున్నా. చూస్తురు కదా, చేతితో తీయలేను అనుకున్నా కానీ ఇక్కడ reaction ఈడగిన పార్క్ ఉంది బ్యాక్ సైడ్ చూసారు కదా.
ना चेहरा भी नहीं आएगा।
भैया थोड़ा हाई करना भैया, हमारा यूट्यूब चैनल है।
हाय।
हाय
अच्छा हाय करना है। <laughs> मुझे बनाना है।
हाय करो जरा।
Hi guys.
Hi guys, మనం బ్యాక్ సైడ్ పార్క్ లాగా అయితే వచ్చేసినాం మనం. ఇక్కడ చూద్దాం ఎంత జనాలు ఉన్నారు ఏం కథ. మొత్తం లవ్ బర్డ్స్ ఉన్నాయి ఇక్కడ. ఏమవుతుందేమో నాకు భయం అవుతుంది, చూద్దాం ఇలా reaction ఏంది కథ. కానీ ఏమంటారు ఏమో, public అయితే లేరు అసలు. మొత్తం కాలేజ్ టైం కదా, ఎగ్జామ్స్ టైం కదా, ఎక్కువ మంది అయితే రావట్లేదు. reaction అయితే వస్తుందో రాదో చూడాలా.
చేయండి.
చూడు ఎట్లుందో మొత్తం public అయితే చాలా ఉంది. అన్నా హాయ్ అన్న. అన్న హాయ్ చెప్తున్నాడు. అన్న మీ పేరేం పేరు అన్న?
అశోక్.
అశోక్ అంట అన్న పేరు. అన్న మా ఛానల్ రాకేష్ ఛానల్ అని పేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇస్తాను.
YouTube channel Rakesh05 ఇదే అన్న. Thanks అన్న. అన్న అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాడు. చూద్దాం ముంగట. ఇక్కడ కొంతమంది భయ వాళ్ళు కూర్చున్నారు, ఆ భయ వాళ్ళకి అడుగుదాం ఏమవుతుందో. public भैया थोड़ा हाई करना, हमारा यूट्यूब चैनल है।
हाय हाय भाई।
हाय, किधर से आप भाई?
झारखंड।
तेरा नाम क्या है भैया?
यूसुफ।
यूसुफ अंटा भैया पेरू। तेरा नाम भैया?
रसीद।
नसीद अंटा। भैया मेरा चैनल यूट्यूब पर सब्सक्राइब करता।
हाँ।
ओके, Rakesh05 भैया। हाँ, ये वाला चैनल है आपका। वीडियो आता है यूट्यूब पे,
नहीं।
मेरा चैनल पे तुम्हारा वीडियो आता।
हाँ ओके।
बाय भैया, thank you, bye.
Okay bye.
భయ వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మనమైతే కొంతమంది తమ్ముళ్ళ దగ్గరలో అవుతున్నాము. వాళ్ళైతే పార్క్లో కూర్చొని మంగోటి అని రాసుకున్నట్టుంది. చూడు టైం పాస్కి ఆడుకుందాం అంటే వీళ్ళు పేరు అడుగుతుంటే చెప్తలేడు. చెప్పు నీ పేరేం పేరు తమ్ముడు?
పరశురాములనా
పరశురాములు అంటే స్కూలు?
Government school.
Government school అంటే ఏడా?
కడదవల్ల.
కడతావాళ్ళు అంట. కడతావాదికి వెళ్ళి ఆడికెళ్ళి ఈడికి వచ్చిండు.
ఏ నేను స్కూల్ పోతానా?
పరశురామ్ ఓ ఆయన స్కూల్కి పోడంట. అగో అగో మొత్తం
అన్నా నువ్వు నాకు చూపియా కదా, మా అయ్య తిడతాడు చూడు.
మొత్తం మంకేది కొట్టేసి వచ్చిండట, వెనక దాచుకుంటుండు.
అరే లోపే.
సరే సరే కలుద్దాం. భయ అయితే ఎక్కడ కూర్చున్నాడు, ఎక్కడ కూర్చున్నాడు ఆ భయ్య చూసుకోవచ్చు ఎట్లున్నాడు.
ఫ్యామిలీ వాళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు ఈడ. ఇలా ఇలా ఇంటర్వ్యూ చేయాలంటే చాలా కష్టం అయిపోతుంది. అంటే public reaction తీసుకుందాం అని వస్తే నాకే reaction, నేనే రియాక్ట్ అయిపోతున్నా. ఎందుకంటే వాళ్ళు మాట్లాడతలేరు చక్కగా, భయపడుతుర్రు, కొంతమంది భయపెడుతుర్రు. నాకు గుండె ఫస్ట్ టైం కొట్టుకుంటుంది. పబ్లిక్లో తిరగాలంటే చాలా డేర్ ఉండాల. అంటే ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరు పెడతారు, కానీ నేను కూడా పెట్టినా, కానీ పబ్లిక్లో మాట్లాడాలంటే కష్టం అయిపోతుంది. ఇలా అన్నతోనే హాయ్ చెప్పిపించుకుందాం. అన్న హాయ్ చెప్పన్న జర మా ఛానల్కి. అవ్వ అన్న హాయ్ చెప్తున్నాడు. అన్న మీ పేరేం పేరన్నా?
రాజు.
ఎక్కడన్నా మీది?
ఇక్కడే.
ఇక్కడే అంట, హైదరాబాద్ అంట. అన్న నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటావా అన్న? YouTube channel.
నాకే ఛానల్ చాలా ఉన్నాయి.
అన్న కాదు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో అన్న. యూట్యూబ్ ఛానల్ Rakesh05 అని కొట్టు.
సరే సరే.
అవును, బాయ్. అన్న అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటా అన్నాడు. సబ్స్క్రైబ్ చేసుకుంటాడో లేదో చూద్దాం. ముంగట ముంగట ఏమవుతుందో. వీళ్ళ దగ్గర పోయి హాయ్ చెప్పించుకుంటే గలీజ్ ఉంటుంది. హాయ్ భయ్యా, హాయ్ హాయ్ చెప్పనా జరా. యూట్యూబ్ ఛానల్ ఉందన్న మరి. హాయ్ చెప్తున్నా అన్న. నీ పేరేం పేరన్నా?
రాజు రాజు.
రాజా అంట అన్న పేరు. తెలుసు కదా మనకు డేర్ ఉంది, పక్కా చెప్తున్నా కదా. నేను యూట్యూబ్ ఛానల్ పెడితే పక్కా సక్సెస్ అవుతా అని నాకు తెలుస్తుంది. మీకు కూడా తెలిస్తే మాత్రం కింద కామెంట్ చేయరు. ఇలా కొంత ఒక అన్నున్నాడు, నేను చేతితో తీస్తున్నా ఫస్ట్ టైం వీడియో. భయా తోడా హాయ్ కరో భయ్యా, హాయ్ కరో.
Hi.
What is name భయ్యా? क्या Rings एक बार मिलो ना.
Rinsan.
किधर से आप?
UP Gorakhpur.
Europe, Gorakhpur.
UP Gorakhpur. Hi.
Hi भैया, मेरा चैनल है, सब्सक्राइब करो.
Okay okay, channel को सब्सक्राइब कर दो।
मेरा चैनल है यूट्यूब पर, तुम सब।
यूट्यूब पे चैनल नाम क्या है?
हाँ, Rakesh05 करो.
राकेश।
हाँ
ओके ओके, कर देता, ठीक है, ओके ओके कर।
और कर लेता అంట. హాయ్ చెప్పు నవీన్. నవీన్, నవీన్గా హాయ్ చెప్పురా. ఈరోజు అయితే నాకు క్రేజీ అనిపించింది భయ, నా జీవితంలో మర్చిపోను అట్లా చేసిన వీడియో.